లోకల్ పాలిటిక్స్ తొక్కేశారా, నా టాలెంట్ తొక్కేశారు.
అబ్బ సొత్తు కాదు రా టాలెంటు, ఎవడబ్బ సొత్తు కాదు రా టాలెంటు.
ఏం టాలెంట్ లేని వాళ్ళు ఎక్కడనో ఉంటారు, ఎంతో టాలెంటెడ్ పీపుల్ వెనకబడి పోతున్నారు.
అగ్గో నన్ను చూసి అంటావేంది, జనం నేనే నిన్ను దొక్కేసినాను అనుకుంటారు. అసలు అయినా నీ కాడ టాలెంట్ ఏమున్నదని నేను దొక్కేసేటందుకు?
పాటలు నీకన్నా నేను బాగా వాడతా అని దిల్దార్ వార్తలు ఎన్నోళ్ళు అందరూ కామెంట్లు పెడుతుర్రు. ఎన్నడన్నా ఈ మాట నువ్వు నాకు చెప్పినావా? నాకు అంటే నీకు పోటీకి వస్తానే కదా,
ఎవల మా టేస్ట్ లేనోళ్ళు?
ఎక్కడ నిన్ను దాటేసుకొని పోతానో అని భయం కదా నీకు.
నాకా భయమా? ఏది పోటీ పెట్టుకుందామా?
నాతోటి కాదు కానీ ఓ కొత్త సింగర్ నీకు పోటీకి వస్తున్నాడు, కాసుకో ఇక.
కొత్త సింగరా? ఎవలై ఉంటారబ్బా, అంత బాగా వాడతాడా?
ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా.
ఆహా, ఓహో, సూపర్, బంపర్, ఎక్సలెంట్. ఏంది సార్ గింత టాలెంట్ను మీరు ఇన్ని రోజులు మీ లోపట్లనే దాసుకున్నారా? బండి సార్ నోట ఇప్పటిదాకా స్పీచులు ప్రతిపక్ష పోలం తిట్టుడు తప్ప సార్ లోపటున్న సింగర్ను కనిపెట్టలేకపోయినాం. ఈ కళను మిస్ అయినాం.
బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా. నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే.
ఆహా, ఇక ఇప్పటికెళ్ళి సార్ స్టేజ్ ఎక్కితే మాటలతోని పాటగా పాటలు కూడా అందుకుంటాడు కావచ్చు. అసలే తెలంగాణలో పాటకున్న పవర్ తెలిసిందే కదా, సారు మల్టీ టాలెంటెడ్ అని. ఎంత లేట్ అయినా సరే ఇప్పటికెళ్ళి ఎంకరేజ్ చేసి సార్ను మనం ఇంకిన్ని పాటలు వాడిపించుకోవాలి.
ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్.